నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానండి. ఎందుకో కూడా చెప్తాను. మా మామగారికి ఒంట్లో బాగాలేదనమాట, హాస్పిటల్లో చేరారు. ఇలా అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో చాలా బాగుంటుందండి. మీరు ఏ ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారో కామెంట్ చేయకూడదు. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది చాలా ముందుకెళ్తుంది, లేకపోతే ఈ వీడియో ఇక్కడే ఆగిపోతుంది. అంతా మీ చేతుల్లోనే ఉంది. మరి నాకు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాము. రోజులానే ఇక్కడ మా వాకిటి ముందు ముగ్గు పెడుతున్నాను. ముగ్గు వేస్తుంటే మా అమ్మాయిని వీడియో తీయమంటే వెళ్ళిపోయే వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారు అనుకుంటా. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళు చూసి నవ్వుతా వస్తున్నారు. నన్ను అడిగితే నేను చెప్తాను కదా, అంటే ప్రత్యేకించి ఎందుకు వీళ్ళు వీడియో తీసుకుంటున్నారు అనేది వాళ్ళ డౌట్ అనుకుంటా. వాళ్ళకేం తెలుసు మనకి యూట్యూబ్ ఛానల్ ఉందని, వాళ్ళకి తెలియదు కదా. నాకు అనిపించింది, నాకు కాస్త కోపం అనిపించింది. ఎందుకంటే వాళ్ళ మీద కాదు, మా అమ్మాయి మీద. వాళ్ళని చూసి మా అమ్మాయి మొహమాట పడుతుంది. ఎందుకమ్మా మన పని మంది, వాళ్ళ పని వాళ్ళది కదా, ఒకళ్ళని చూసి మనం ఎప్పుడు మన పనులు ఆపుకోకూడదని చెప్పి నేను కాస్త గట్టిగానే మందులు ఇచ్చాను. ఇంకా ఇప్పుడు నాకు కొంచెం బాధ అనిపించిన విషయం ఏంటో తెలుసా? మా మామగారు ఈ టైంకి ఆయన నిద్ర లేచి ఆయన పైన ఆయన చేసుకొని ఆయన ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకుంటాడు రోజు ఇదే టైంలో. నేను కిందకు వచ్చి ముగ్గు పెడతా ఉంటా. ఇలా ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిగా ఉంటామా, ఎదురు బొదురు పడితే కనుక మొహం తిప్పుకుని వెళ్ళిపోతూ ఉంటాము. అంటే ప్రతి ఇంట్లోలానే మా ఇంట్లో కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి. ఒక్కొక్కసారి మాట్లాడుకుంటాము, ఒక్కొక్కసారి మాట్లాడుకోము. కానీ ఏదైనా సరే నిన్న మా మామగారికి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో చేరారని చెప్పాను కదా. అక్కడికి ఇక్కడికి టెస్టులు కానీ వాటికని వీటికని మా ఆయన తిరుగుతూనే ఉన్నాడు. కానీ నేను వెళ్ళి చూడలేకపోయినా, నేను చూస్తానికి నా టిఫిన్ పని ఉందండి. అక్కడికి వెళ్ళి చూడాలంటే చూడొచ్చు, కానీ వెళ్తాను. ప్రస్తుతానికి మాత్రం ఫోన్లో మాట్లాడానమాట. ఒంట్లో బాగాలేదు కదా, మా ఆయన అక్కడే ఉండి చూసుకుంటున్నాడు మా మామగారిని. అయితే నిన్న ఫోన్లో మాట్లాడితే నాతో మాట్లాడరేమో అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గరే మేము చెప్పాను కదా, ప్రతి ఇంట్లో ఉండే డిస్టర్బెన్స్ లేని అత్తకి మామకి లేకపోతే కోడలికి అత్త వాళ్ళకి ఇట్లా అనమాట. మా ఇంట్లో కూడా అవన్నీ సహజమే. కానీ అది ఎంతవరకు మన మనసుకి ఏదన్నా ఇబ్బంది రానంత వరకే. ఇప్పుడు మా నాన్నగారు ఎలాగో మా మామగారు కూడా అలాగే. నాలో నా మనసులో ఆయన పట్ల అభిమానం గౌరవం ఏమాత్రం ఎప్పటికీ తగ్గదు. కానీ ఎదురు బెదురు పడితే మాత్రం కొంచెం అలా ఉంటాం అనమాట, అంతే. మరి ఆయన మనసులో నా గురించి ఏమనుకుంటారు నాకు తెలియదులే, కానీ నా మనసుకు మాత్రం ఆయన ఎప్పుడు నేను భక్తితోనే భక్తి భావం భావంతోనే ఉంటాను. నాకు అభిమానమే మా మామగారు అంటే. ఈ టైంలో నాకు బాగా గుర్తొచ్చారనమాట. నేను పనులు చేసుకుంటా ఉంటే హడావిడిగా ఎదురు బెదురు పడి అలా ఉంటాం కదా, అలా అనిపించింది.
ఆయన త్వరగా కోలుకొని ఇంటికి రావాలని మనందరం ఆశిద్దామండి. ఎందుకంటే కొంచెం ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఒక వారం పాటు హాస్పిటల్లో ఉండొచ్చారు. ఈసారి కూడా అది ప్రాబ్లం అయింది. వెళ్ళారు, చాలా టెస్టులు చేస్తున్నారంట. ఒక రోజు రెండు రోజులతో అవ్వట్లేదండి. మా ఆయన కూడా ఆ క్యూ లైన్లో నుంచొని ఆ టెస్టులు ఈ టెస్టులు తెస్తా ఇంటికి అక్కడికి తిరుగుతూ ఆయన కూడా ఇబ్బంది పడుతున్నాడు. మా ఆడపడుచు కూడా తిరుగుతూనే ఉందట. ఇలా ఉంది మా పరిస్థితి అయితే. ఇంకా నేనెందుకు పుట్టింటికి వెళ్దాం అనుకుంటున్నానంటే, మా నాన్న మళ్ళీ రమ్మని చెప్పాడు. నేను మొన్న పండక్కి వెళ్ళలేకపోయాను కదా మా ఇంటికి. ఏంటమ్మా రావు, మొన్న పండక్కి కూడా రాలేదు కదా, పనులు ఎప్పుడు ఉండేటియే రావుషా అని చెప్పి నాన్న పిలిచాడనమాట. అదీ కాక ఇంట్లో ఎప్పుడైనా ఇబ్బందిగా ఉన్నా, ఇబ్బందిగా అంటే చిన్న భార్యాభర్తలకి ఎప్పుడైనా గొడవలు వచ్చినా, మా వారి మీద నాకు కోపం వచ్చినా కానీ నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్తానమాట. ఎప్పుడు వెళ్తాను వెళ్తాను అని అంటమే కానీ నేను ఎప్పుడు వెళ్ళింది లేదు పెట్టింది లేదండి. ఆ ధైర్యమే ఆయనకి, ఇది ఇట్లానే అంటది వెళ్ళదో పెట్టదు అని చెప్పి ఈసారి మాత్రం వెళ్ళి ఒక ప్రశాంతంగా నాలుగు రోజులు ఉందాం అనుకుంటున్నాను. అందుకే నేను మా పుట్టింటికి అయితే వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వస్తానులేండి. కాకపోతే ఇది ఎల్లదులే ఈ బాధ్యతలను వదిలేసి అని ఆయన గట్టిగా నమ్ముతాడనమాట మా ఆయన. అందుకే ఆ ధీమా మాటలు వస్తూ ఉంటాయి. అది ఎప్పుడు కాదులే, ఎప్పుడన్నా ఒకసారి. మగాళ్ళు తెలిసిందే కదా, ఏదన్నా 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 ఇద్దరికి ఏదన్నా మాట మాట పెరిగితే గట్టిగా వాయిస్ అయితే రేస్ చేస్తారు. ఇద్దరిలో ఎవరు తగ్గుతారా అని అంటే నేనే తగ్గుతానండి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు. ఎవరో ఒకళ్ళు తగ్గితే గాన గొడవ అనేది చల్లారదు అని చెప్పి. కానీ గొంతు మాత్రం మామూలుగా ఉన్నప్పుడు నా గొంతే బాగా వినిపిస్తుంది బయటికి. ఏదైనా గొడవ వచ్చిందంటే మాత్రం మా ఆయన గబగబా నా పైన అరిచేస్తాడు. ఆటోమేటిక్గా నేను సైలెంట్ అయిపోతాను. ఇంకా గొడవ అయితే ఇంక అప్పటితో తీరిపోతుంది అనమాట. అలా ఉంటుంది మా ఇంట్లో. అయితే నేను రోజు వాడే స్టీల్ బింది మా అమ్మాయి పగలగొట్టేసిందండి, కింద పడేసి. ఆల్రెడీ నేను ఒకసారి బాగు చేయించి తీసుకొచ్చాను. మళ్ళీ నా చేతిలోంచే స్టాండ్ పైన పెడతాం కదా, ఇనప స్టాండ్ పైన జరిపే టైంలో పైన పట్టుకోపోయేసరికి అది కింద పడిపోయి నిండు బిందె కదా పగిలిపోయిందనమాట. ఇంకా వద్దులని చెప్పి దాన్ని పక్కన పడేసాము. అది నేను కొన్నప్పుడు ఐదు వందల యాభై రూపాయలు అయింది పెద్ద బిందె స్టీల్ది. ఇప్పుడు దాన్ని మనం అదేసి కొత్తది కొనాలంటే దానికి ఎంత ఇస్తానన్నారు తెలుసా? ముప్పై రూపాయలు నలభై రూపాయలు వస్తాయంట. ఎక్కడ ఐదు వందల యాభై, ఎక్కడ ముప్పై నలభై అండి. అదే కొట్లో మళ్ళీ అడిగింది. మనం కొనేటప్పుడేమో జీడిపప్పు రేటు చెప్తారు, అమ్మేటప్పుడేమో కందిపప్పు రేటు చెప్తారు. ఈ సామెత మనలో ఉన్నదే కదా. ఏ విషయంలో ఏ ఐటమ్ అయినా సరే ఇంకా అదే అనమాట. మనం కొనుక్కోవాలంటేనే చాలా రేటు చెప్తారు, మనం ఏదన్నా వస్తువు పెట్టాలంటేనేమో ఇలా తక్కువ చెప్తారనమాట రేట్లు. అలా ఉంటుంది. పైన మచ్చు పైన మా ఇత్తడి బిందెలు ఉన్నాయి. ఒకటి మా అత్తగారిదను, ఒకటి మా అమ్మది. మా అమ్మ నాకు ఇచ్చింది. నేను అవి తోమలేక పైన అయితే పెట్టేశానండి. అది కాక కొంచెం కారుతున్నాయి అనుకుంటా అవి.
అప్పుడు నాకు లైట్గా గుర్తుంది, కొంచెం బె బెజ్జంబడి కారుతున్నట్టున్నాయి. అప్పుడు నేను ఎంసిలు పెట్టాను దానికి. మళ్ళీ ఇప్పుడు అసలు ఎలా ఉన్నాయి అని చెప్పి మా ఆయన్ని ఎన్ని రోజుల నుంచి తీయమంటే మర్చిపోయి ఎక్కి ఇదిగో అదిగో అని చెప్పి ఇలానే దాటేస్తూ ఉంటాడు. ఏ పని చెప్పినా అంతే, చెప్పంగానే చేయడు కదా. మరి ఊరికనే గొడవలు వస్తాయి ఇంట్లో, ఇలాంటి వాటికే గొడవలు వస్తాయి మా ఇంట్లో అయితే. ఇంక ఇది ఇలా కాదులే అని చెప్పి పిల్లల చేత తీయించుకుందాంలే అని అనుకున్నానండి. ఇప్పుడైతే అన్నం కూర వండాలి కదా, క్యారేజ్ పెట్టాలి పిల్లలకి. మా డాలీ అయితే ఇంకా తీసుకోకుండా వెళ్ళిపోయింది, టైం అయిపోయింది కదా, ఆటో వచ్చే టైం అయిపోయింది. గిన్నెలన్నీ తోమేసరికి ఎంత టైం అయిందోనండి. దానికి నాకు టైం అంతా అక్కడే పోతుంది ఉదయాన్నే. సరే ముందు వంట చేసి ఆ తర్వాత గిన్నెలు తోముదాము అంటే ఎండబడిపోయి పిండంతా అంట్లు ఎండిపోయి అలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ముందు కొంచెం మెత్తగా ఉన్నప్పుడే త్వరగా పోతాయి కదా, ఎండ పైకి ఎక్కి ఎండిపోయిన తర్వాత వాటిని తోవాలంటే ఇంకొక అరగంట ఎక్స్ట్రా పట్టిద్ది. ఇలా వద్దులే అని చెప్పి ముందు అంట్లే నేను వదిలేస్తానండి, అవే నాకు చాలా టైం పడతాయి. ఇదిగోండి కిందకు వచ్చిన తర్వాత మా పిల్లలు కింద పడుకుంటారు, వాళ్ళు పక్కలు కానీ దులపలేదనమాట. ఇంకా నేను వచ్చి కొంచెం పక్కలు సరి చేసి పిల్లాడిని పైకి ఎక్కిచ్చిద్దామని చూస్తే వాడు కొంచెం భయపడతా ఉన్నాడు. ఇంకా మా అమ్మాయిని పెద్ద పిల్లని ఇంకా నువ్వెక్కమ్మని చెప్పి పిల్లనైతే పైకి ఎక్కించాను. ఎంత బూజుందో, మొన్న సంక్రాంతికే దులిపింది, ఎన్ని రోజులైంది, పెద్దగా రోజులు కూడా అవ్వలేదు కదా. మళ్ళీ దుమ్ము పట్టేసింది, పిల్ల డ్రెస్కి కూడా అయిందనమాట. సర్లే నేను ఉతుకుతాను, ఇప్పుడు ఎలాగో మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి కదా అని చెప్పి ఆ పిల్లకి చెప్పి పైన బిందెలు అయితే దించానండి. వీటిని తోమాలంటే ఎంత టైం పట్టిద్దో, పైన పెట్టింది కూడా తోమలేకే అప్పుడు. ఇప్పుడు బిందె లేదు కదా, పగిలిపోయింది కదా స్టీల్ బిందె, ఇంకా వీటితోటి మళ్ళీ అవసరం వచ్చిందనమాట. ఈలోపు మా వారు మార్కెట్కి వెళ్ళి ఇంకా కూరగాయలు టమాటాలు కూడా తీసుకొచ్చారు. ఇదేంటి రెండు రకాలు తీసుకొచ్చారు. ఇప్పుడు చుక్కూర రెండు, పాలకూర ఒకటి, రెండు కలిపి కూర వండుతారా? నేను ఎప్పుడు వండలేదండి. నేను చెప్పాను ఇంకా పిల్లలకి చుక్కూర రెండు తీసుకొచ్చాడు కదా నాన్న, పప్పులు వేసేస్తాను మాది, ఇవి ఒకటి పాలకూర ఉంది కదా అది ఆవులు వస్తాయి కదా ఆవులకు పెట్టేసేయండి అని చెప్పాను. అంటే రెండు కలిపి వండడం నాకు తెలియదు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో, ఇంకా అందుకని అలా చేశాను అనమాట. ఆ ఒక కట్ట ఆవులు వస్తాయి కదా ఆవులకు పెట్టేస్తాము. ఇంకా మా వారికి నేను మా ఇంట్లో ఉన్న బాధలు కష్టాలు బాధ్యతలు మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. ఇలాంటి సందర్భం చాలా తక్కువగా వస్తుంది, ఎందుకంటే ఆయన పెద్దగా ఏం మాట్లాడరు, ఆయన తెచ్చింది ఇచ్చేసి నువ్వే చూసుకో అంటారు. ఇంకా నాకు తప్పదు కదండి.